భాగంగా మరి మీరు కూడా వైసీపీలో ఉంటున్నారా లేకపోతే janasena tdp లోకి ఏమన్నా వెళ్ళాలని ఆలోచనలో ఉన్నారా?
నేను పార్టీ పుట్టక ముందు నుండే పార్టీకి వచ్చినాను. పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయాలకి, ప్రత్యక్ష రాజకీయాలకి రావాలని కోరిన వ్యక్తి నేను. ఆ పార్టీ జెండా రూపకర్తను నేను. పార్టీ మారే ప్రసక్తి ఉండదు. పార్టీ మారాల్సిన నాకు అవసరం, నా నాకు ఎమ్మెల్యే కావాలనే అవసరం, ఇంట్రెస్ట్ ఉండొచ్చు, కానీ కానీ పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి పనిచేసే తత్వం నాది, అంతే తప్ప నేను పార్టీలు మారాలని, ఈ పార్టీ లేకపోతే ఏదో లబ్ధి చేకూరుతుంది, ఆ పార్టీ లేకపోతే ఏదో లబ్ధి చేకూరుతుంది, ఈ ఉద్దేశం ఉండేటువంటి వ్యక్తిని అయితే కాదు. కానీ కాకపోతే ఎవరెవరు స్వార్థంతో వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చినారు. ఈ స్వార్థపరులకు అక్కడ నియోజకవర్గాల్లో సరిగ్గా చూసుకోలేని పరిస్థితి ఉండి కార్యకర్తలతో సరిగ్గా సఖ్యత లేనప్పుడు వాళ్ళను ఒకవేళ ట్రాన్స్ఫర్ చేయాల్సి వచ్చినప్పుడు ట్రాన్స్ఫర్ చేసి దాన్ని కూడా వాళ్ళు ఏదో వేరే రకంగా అనుకొని వాళ్ళు అసమ్మతి అది ఇది అనుకొని వాళ్ళు అనుకుంటున్నారని వాళ్ళకన్నా ఎక్కువ వీళ్ళు అనుకుంటున్నారు. ఇప్పుడు దాదాపు మనం చూడంగానే ఇద్దరు మినిస్టర్లు ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చినారు. ఎవరు? రోజా గారు, అమర్నాథ్ గారు. మాకు సీటు లేకపోయినా పర్వాలేదు, మా జగన్మోహన్ రెడ్డి గారు ఏ పని చెప్తే ఆ పని చేస్తాం, ఎక్కడికి పంపిస్తే అక్కడికి పోతామని స్వయంగా మినిస్టర్లే చెప్తున్నారండి.
అంటే వాళ్ళకి వాళ్ళకి tdp janasena లో స్థానం లేదు కాబట్టి ఇంకా వారికి తప్పదు కాబట్టి గౌరవప్రదంగా ఈ స్టేట్మెంట్లు ఇచ్చారు అనేది విశ్లేషకుల అభిప్రాయం.
మా పార్టీలో తిరుగుబాటుని ఇప్పుడు అమర్నాథ్ గారు, రోజా గారు వస్తామంటే ఇట్లా కాళ్ళ ముత్తి పీపీ సీట్లు ఇచ్చే వాళ్ళు ఉన్నారు, మీకు తెలియదేమో. ఆ పార్టీలో ఏ ఎవరు అంత బలమైన పార్టీ లీడర్లు అక్కడ వేరే ప్రతిపక్షాల్లో లేరు. మీరు అదంత అనుకోవద్దు, మరి దాన్ని ఎక్కువగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు వస్తే సీట్లు ఇవ్వడమైంది, ఒకటి రెడ్ కార్పెట్ వేస్తారు, రెడ్ కార్పెట్ వేసి వాళ్ళని పిలుస్తారు.
అంటే ఏ పార్టీలో సార్? రోజా గారికి అమర్నాథ్ గారికి
బ్రహ్మనాయుడు గారు మీరే అంత తక్కువ చేసుకోవద్దు.
ఎవరు ఎవరు ఏ పార్టీలు ఏ పార్టీలు రోజా గారిని అమర్నాథ్ గారిని నెత్తి మీద పెట్టుకొని రెడ్ కార్పెట్ వేసి పిలిచే పార్టీల పేర్లు ఒకటో రెండో చెప్పండి.
ఏ మీ మీ పవన్ కళ్యాణ్ అడుగు, వస్తే వద్దంటాడేమో. మీ మీరు అనుకుంటే ఎట్లా వస్తే వద్దంటాడేమో చెప్పమనండి.
పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా నా ఫ్రెండా లేకపోతే కాదు మోహన్ రెడ్డి గారు, పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా నా ఫ్రెండా ఏంటి ఫోన్ చేసి నేను అడగడానికి?
ఇప్పుడు అక్కడ నుండి ఎమ్మెల్సీ తీసుకున్నారు కదా, ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ ఐదు సంవత్సరాలు మా పార్టీలో ఉండి ఎమ్మెల్సీ తీసుకున్న తర్వాత ఈ రోజు ఎమ్మెల్యే టికెట్ లేదంటే మీ పార్టీలోకి వచ్చే కండ వేసినటువంటి పెద్ద మనుషులు ఉండవల్లి శ్రీదేవి గారిని మేము ఎప్పుడో పార్టీ నుండి బహిష్కరిస్తే కండ వేసినటువంటి మీ పెద్ద మనుషులు, ఆనం నారాయణ రెడ్డి గారిని మేము వద్దని చెప్పిన తర్వాత పార్టీలో ఉండి బయటకు పోతే కండ వేసినటువంటి మీ పెద్ద మనుషులు ఎట్లా బ్రహ్మనాయుడు గారు? ఎవరు వచ్చినా ఫ్యాక్షనిస్ట్ ఇంకోడు ఇంకోడు దొంగలు దొరలు ఎవరు వచ్చినా స్వాగతం పలకడానికి తలుపులు తీసుకొని కాసుకొని ఉన్నారు. కానీ ఇక్కడ వచ్చే పరిస్థితుల్లో లేరు. కానీ ఒకరో ఇద్దరు ఒకవేళ వచ్చి ఉండొచ్చు మీ దాంట్లోకి. కాకపోతే దాన్ని మీరు ఏమనుకుంటున్నారంటే పెద్దగా వైసీపీ నుండి వలసలు వస్తున్నాయి, పది మంది ఎమ్మెల్యేలు వస్తామన్నారు, పదహైదు మంది మినిస్టర్లు వస్తామన్నారు, మా పార్టీ క్యూ కట్టుకుంటున్నారు. అవునబ్బా, మీరు నిష్పక్షపాతంగా సీట్లు ఇచ్చారు కదా, డబ్బు లేని వాళ్ళకి సీట్లు ఇచ్చారు కదా. మీరు డబ్బు లేని వాళ్ళకి సీట్లు ఇచ్చి, మీరు ఖర్చు పెట్టలేని వాళ్ళకి సీట్లు ఇచ్చి, మీరు నిష్పక్షపాతంగా ఎమ్మెల్యేలు గెలిపించే మీ పార్టీలకి మరి డబ్బు పెట్టే వాళ్ళు, డబ్బులున్న వాళ్ళు, మంత్రులుగా ఉన్న వాళ్ళు, ఎమ్మెల్యేలు కాలేని వాళ్ళు మీ దగ్గరికి ఎట్లా వస్తారు? రారు కదా. మీరు ఎందుకు అట్లా భావిస్తున్నారు? ఆ పరిస్థితి లేదన్న విషయాన్ని మీరు ఎందుకు తెలుసుకోలేదు? దాని దృష్టిలో పెట్టుకోకుండా ఇష్టం వచ్చినట్టు మనం మాట్లాడుకుంటూ పోతే కాదు కదా. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని ప్రతి ఎమ్మెల్యే స్వాగతిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి విధానాన్ని ఒప్పుకుంటున్నారు. నిన్ననే మొన్న మా మినిస్టర్ కూడా ఒక ఒక మా నియోజకవర్గం నుండి పెనుగొండ బొమ్మంటే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారు, నేను స్వాగత మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ నేను పెనుగొండకు వెళుతున్నానని చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి. వాటిని దృష్టిలో పెట్టుకోకుండా ఏదో వాళ్ళకి ఇంకా అసలు ఒక పొత్తు రాలే, ఒక కొలిక్కి రాలేదు. డికే శివకుమార్ తో చంద్రబాబు నాయుడు గారు కలిసి కాంగ్రెస్ లేకపోవడానికి వాళ్ళు సిద్ధపడుతున్నారు. మీరు చూస్తే బీజేపీ వాళ్ళు మా మాకు అలయన్స్ అంటున్నారు, మీరు పోయి చంద్రబాబు నాయుడు గారు తమాషా రోజు పోయి పొత్తు పెట్టుకుంటామంటున్నారు. ఎక్కడ ఎక్కడ మీకు అసలు పొత్తు ఎక్కడుంది, అవగాహన ఎక్కడుంది? మీరు డెబ్బై ఐదు సీట్లు కావాలని మీరు అడుగుతున్నారు, డెబ్బై ఐదు సీట్లు ఇచ్చే పరిస్థితి కాదు, ఐదు సీట్లు కూడా ఇస్తారా, మీతో పొత్తు పెట్టుకుంటారా లేదనే పరిస్థితి అక్కడుంది. ముఖ్యమంత్రి అంటున్నారు, మీరు ముఖ్యమంత్రి కాదు కదా ఉప ముఖ్యమంత్రి కూడా లేదని లోకేష్ గారు చెప్పినారు. మీరు దాంట్లో ముఖ్యమంత్రి మీరు భుజాలు తెచ్చుకుంటున్నారంటే మీ భ్రమ తప్ప అక్కడ ఏమి ఉండదనేది మీరు గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మీతో అలయన్స్ పెట్టుకోవాలనే ఇంట్రెస్ట్ రోజు రోజుకు సన్నగిల్లిపోతుంది కాబట్టి మీతో అలయన్స్ కూడా ఉండే పరిస్థితి ఉండదు. కాంగ్రెస్ పార్టీతో అలయన్స్ పెట్టుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు డికే శివకుమార్ గారు కుమార్ గారితో కలిసినారు. పవన్ కళ్యాణ్ గారు మరి వచ్చి కాంగ్రెస్ పార్టీలో అలయన్స్ పెట్టుకొని వాళ్ళ గోసులు ఇప్పి వాళ్ళని గోసులు ఇప్పించి కొట్టించి మళ్ళా కాంగ్రెస్ లో కలుస్తాడా, లేక జనసేనతో జనసేన బీజేపీలో అలయన్స్ చేస్తారా, ఏం చేస్తారనేది వాళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళకి ఇంకా ఆలి లేదు, సోలి లేదు, ఏదో కొడుకు పేరు సోమలింగం అన్నట్టు ఏది లేదు, ఏ టికెట్ లేదు, ఏ ప్రాంతం లేదు. అసలు క్యాండిడేట్ గా ఈ అభ్యర్థి ఈ పార్టీ అధ్యక్షులు ఏ నియోజకవర్గం అనేది ఇంకా ఇంతవరకు సెలెక్షన్ లేదు. వీళ్ళు ఎప్పుడండి ముఖ్యమంత్రులు అయ్యేది, ముఖ్యమంత్రులుగా కావాలనుకునేది?
రెస్పాండ్ అవ్వండి.
పాపం మా తమ్ముడు మాధవరెడ్డి ఎంత ఆశపడుతున్నాడో మా పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిగా చూడాలని. ఇస్తే మంచిదే, మరి ఎవరు ఇస్తారు మీకు? ముఖ్యమంత్రి కాదు కదా, డిప్యూటీ సీఎం కూడా ఇవ్వమని చెప్పి లోకేష్ గారు చెప్పారు మాధవరెడ్డి గారు.
చూడండి అన్న, రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మే
కానీ మీకు ఎందుకంటే సినిమాలలో బాగా యాక్షన్ చేస్తాడు, సినిమాలలో స్టార్ హీరోనే, స్టార్ హీరోగా నేను ఏకీభవిస్తా, నేను కూడా పవన్ కళ్యాణ్ గారి సినిమాలంటే ఇష్టపడతా. కానీ రాజకీయాల్లో అనర్హత ఉన్నది అని బీజేపీ వాళ్ళు మొన్న చూపించినారు తెలంగాణలో. మీరందరూ ప్రచారం చేసినారు తెలంగాణకు పోయి, మీరందరూ తెలంగాణ మా వాళ్ళంతా వచ్చి తెలంగాణలో ప్రచారం చేసినారు. ఆంధ్రప్రదేశ్ నుండి నాలుగు వందల మంది ఐదు నాలుగు వేల మంది వచ్చినారని మీరు చెప్తున్నారు. కానీ అక్కడ వచ్చిన ఓట్లు అయితే బర్రెలక్క కన్నా తక్కువ వచ్చినాయి. మీరు మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇంకా ఉన్నదానికన్నా తక్కువ వస్తాయేమో ఈ ప్రాంతంలో ఓట్లు.
అన్న మర్చిపోయిన వాటిని అన్న, తెలంగాణలో కూకట్పల్లిలో వచ్చి చేసారు, కూకట్పల్లిలో నలభై వేలు వచ్చినాయి అన్న.
మీకు ఓట్లు వచ్చే పరిస్థితి కాదు కదా, సీట్లు కాదు కదా, ఓట్లు కూడా రాని పరిస్థితి ఉంది సోదరా. మీరు అనవసరమైనటువంటి భ్రమ పడుతున్నారు. నిజంగా మీకు చంద్రబాబు ఎన్ని సీట్లు ఇస్తారు, ఎన్ని ఇస్తారు అనేది ముందు క్లారిటీగా కనుక్కోండి. కనుక్కున్న తర్వాత ప్రచారాలకు పోండి. చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ప్రచారానికి పంపిస్తారంటే, పోయి చూడు సోదరా, అక్కడ ఎవరన్నా వచ్చే వాళ్ళు ఉంటారేమో, ఆ పార్టీలో వచ్చే వాళ్ళు ఉంటే, మన పార్టీలో పెద్ద పెద్ద వాళ్ళు చేరే వాళ్ళు ఉంటే వాళ్ళని చేర్చుకుంటే మనకు ఇంకా కొంచెం ఇమేజ్ వస్తే నీకు ఎన్నో కొన్ని సీట్లు ఇస్తాను నేను అనే విధంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పినారు కాబట్టి అక్కడికి వెళ్తున్నారు.
కాదన్నా, మా సీట్ల గురించి మీకెందుకు టెన్షను?
అక్కడ వచ్చి వాళ్ళు కలిసే వాళ్ళు ఉంటే భారీ ఎత్తున వలసలు వచ్చి జనసేనలో కలిస్తే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏదైనా ఆలోచన చేస్తారో కానీ ఇక్కడ వలసలు వచ్చే పరిస్థితి లేదు. చంద్రబాబు నాయుడు అలయన్స్ పెట్టుకుంటే పరిస్థితి లేదు. వాళ్ళు చూస్తే కాంగ్రెస్ తో కలిసిపోతున్నారు, మీరు చూస్తే జనసేన బీజేపీతో అంటున్నారు, బీజేపీ వాళ్ళు చూస్తే తెలుగుదేశం మాకు అంటున్నారు. ఈ విధమైనటువంటి గందరగోళ పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, కాంగ్రెస్ పార్టీలు ఉంటే జగన్మోహన్ రెడ్డి కాలరెగేసి కాలరెగేసి చెప్తున్నారు, రండి మీరు ఎమ్మెల్యేలు కూర్చోండి, మీ పర్ఫార్మెన్స్ షీట్ ఉంది, మిమ్మల్ని టికెట్ ఇస్తున్నారు, మీకు టికెట్ ఇవ్వను, మీ పరిస్థితి ఇది, మీరు ఒకవేళ మరీ అసమ్మతికి సమ్మతి అనుకుంటే ఉంటే ఉండండి, పోతే పోండి అని మా అమర్నాథ్ గారి స్టేట్మెంట్ ఇచ్చినారు. ఇంతకన్నా ధైర్యం ఉన్నటువంటి పార్టీ, ఇంతకన్నా దమ్మున్నటువంటి పార్టీ, ఇంతకన్నా ధైర్యం ఉన్నటువంటి ప్రజల్లోకి వెళ్తున్నటువంటి పార్టీ మాది. ఈ పార్టీని పట్టుకొని రాదు అధికారం రాదు, మేము అధికారంలోకి వస్తాం, వాళ్ళు అధికారంలో పోయినారు, ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఊహించుకుంటే ఎట్లా బ్రహ్మనాయుడు గారు, అంత ఈజీగా లేదు ఆంధ్రప్రదేశ్.
అట్లా కాదు, మోహన్ రెడ్డి గారు ఉంటే ఉండండి పోతే పోండి అంటే ఎంతవరకు కరెక్ట్?
లో
మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి కోసం, ఆయన ముఖ్యమంత్రిని చేయడం కోసం మీ పార్టీలో శ్రమపడిన నాయకుల్ని ఉంటే ఉండండి పోతే పోండి అంటే అంటే మీ అవసరానికి ఒక రకంగా అవసరం తీరాక పోమంటారా?
మేము పార్టీ వద్దు, మాకు మాకు టికెట్లు కావాలంటే మీరు ఓడిపోతారనే పరిస్థితి ఉంది. సంవత్సరం కిందట మేము చెప్పినాము. చెప్పిన తర్వాత మీ పర్ఫార్మెన్స్ మార్చుకోకపోతే మీకు టికెట్ ఇవ్వమన్నాము. టికెట్ ఇవ్వమన్న తర్వాత మేము పార్టీ మారుతా ఉంటే భంగపోతారా, కాళ్ళు పట్టుకుంటారా, వాళ్ళకేమైనా పాదసేవ చేస్తారా? ఎవరు చేయరు. మీరు నిజంగా ప్రజల కోసం వచ్చింటే ప్రజాసేవ చేయాలనుకుని వచ్చింటే పార్టీలో ఉండండి.
గతంలో జగన్మోహన్ రెడ్డి గారు నా ముఖం చూసి ఓట్లేండి అన్నారు కదా, ఇప్పుడు ఆయన ముఖం చూసి ఓట్లు అడిగే పరిస్థితి లేదా?
మీకు ప్రజాసేవ ఇంపార్టెంట్ కాదు, మేమే ఇంపార్టెంట్, మా ఎమ్మెల్యే సీట్ ఇంపార్టెంట్, వెళ్ళిపోండి.
రైట్, ఒక్క మాట ఒక్క మాట మోహన్ రెడ్డి గారు, ఎమ్మెల్యేని చూసి ఓట్లు పడుతున్నాయా, జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఓట్లు పడుతున్నాయా? మోహన్ రెడ్డి గారు వినిపిస్తుందా? ఎమ్మెల్యేని చూసి ఓట్లు వేస్తున్నారా, జగన్ గారిని చూసి ఆయన ముఖం చూసి ఓట్లు వేస్తున్నారా?
ఇప్పుడు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉండక మునుపు కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని చూసి మాత్రమే ఓటేసినారు. అధికారం లేక వచ్చిన తర్వాత వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ప్లస్ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న కార్యక్రమాలు రెండింటిని కలిపితే నూట డెబ్బై ఐదు సీట్లు రావాలనే ఉద్దేశంలో భాగంగా టార్గెట్ పెట్టుకున్నారు. కాబట్టి అక్కడక్కడ చిన్న చిన్న అసంతృప్తులు అసమ్మతులు ఉంటే వాళ్ళను తప్పించి వేరే నియోజకవర్గాలకు పోండి, మీరు ఆ నియోజకవర్గాలు అయితే మీకు బాగుంటుంది, ఇదే నియోజకవర్గంలో మీరు ఉన్నటువంటి ప్రాంతాల్లో మీకున్నటువంటి చిన్న చిన్న తేడాలు వారిని సరిదిద్దుకోలేకపోయినారు, సరిదిద్దుకోలేదు. కాబట్టి ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఎన్నికల్లో మీరు ప్రక్క నియోజకవర్గానికి వెళ్ళండి, నా పర్ఫార్మెన్స్ బ్రహ్మాండంగా ఉంది కాబట్టి మిమ్మల్ని చూసి అక్కడే గెలిపిస్తారు. ఇక్కడైతే మీరు చేసినటువంటి చిన్న చిన్న పొరపాట్ల వల్ల కార్యకర్తలు మీకు అసంతృప్తిగా ఉంటారు, వాళ్ళు మళ్ళీ మీకు తిరుగుబాటు చేసి ఇక్కడ ఓట్లు తగ్గితే నాకు అనుకున్నటువంటి సీట్లు రావు కాబట్టి ఆ సీటు ఖచ్చితంగా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు రావాలంటే ఖచ్చితంగా నేను చెప్పినట్టు మీరు వినండి, మిమ్మల్ని గెలిపిస్తారు.
Right right oh
మీరు నా సొంత మనుషులు, మీరు ఎక్కడున్నా మీకు ఏ అవకాశం ఏ అవకాశం ఉంటే అవకాశాన్ని కల్పిస్తానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారు. కాబట్టి ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డి గారికి సెల్యూట్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టుకునేదంటే ఇదే మీరు చెప్పినట్టు స్వార్థపరులు ఎవరన్నా ఒకరైతారో వాళ్ళు మాకు టికెట్ రాదనే ఆలోచన ఉన్న వాళ్ళు ఇంకోరు ఇంకోరు తిట్టుకుంటారు తప్ప నూట మీరు చెప్పినట్టు డెబ్బై ఐదు మంది ఎనభై ఐదు మంది మార్చారని చెప్తున్నారు. డెబ్బై ఐదు మంది ఎనభై ఐదు మంది పేపర్లో బ్రహ్మాండమైనటువంటి వ్యతిరేక మీడియాలో చూపిస్తున్నారు. ఇంతమంది ఇన్ని రకాలుగా చూపించడంతో పాటు వాళ్ళ పేర్లు కూడా మెన్షన్ చేస్తున్నారు. ఇవన్నీ మెన్షన్ చేసినప్పుడు వాళ్ళు నిజంగా తిరుగుబాటు చేయాలనుకుంటే ఆ డెబ్బై ఐదు మంది బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు మీరు చేసినటువంటి ఘనకార్యం బాగాలేదు, మరి మేము చేసినటువంటి బాగుందని చెప్పి చెప్పొచ్చు కదా.
సరే అన్ని అన్న బాగానే చెప్తున్నాను. క్యాపిటల్ ఏంటిదన్న? ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ ఏందో చెప్పు ఒకసారి.
అలాంటి పరిస్థితి ఎక్కడ లేదంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరూ స్వాగతిస్తున్నారు.
right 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 Mohan Reddy గారు, మోహన్ రెడ్డి గారు మళ్ళీ వస్తాను.
ఒకవేళ చిన్న చిన్న తేడాలుంటే సరిదిద్దుకుంటాం.
రైట్ రైట్ మనతోటి సప్తగిరి ప్రసాద్ గారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు. ప్రసాద్ గారు, గుడ్ మార్నింగ్.
మీకు ప్యానెల్లో ఉన్న పెద్దలందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు సార్. చెప్పండి సార్ ప్లీజ్.
ఇన్ని పొలిటికల్ ట్రాన్స్ఫర్లు జరుగుతున్నప్పటికీ కూడా